Welcome to Channel5 News.
BC Ramana, Andhra Pradesh BC Chaitanya Samiti రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ ఎన్నికల ప్రక్రియల్లో చట్టసభల్లో ఇటు అసెంబ్లీ అటు పార్లమెంటు ఎన్నికలు వచ్చినప్పుడు బీసీ వర్గాలకు జనాభా దామాష ప్రకారము ఇప్పటికీ కూడా టికెట్ల కేటాయింపులు జరగడం లేదు. అదేవిధంగా బీసీ వర్గాలలో 90% వర్గాలు ఇంతవరకు చట్టసభలోకి అడుగుపెట్టలేదు. ఉదాహరణకు రజక కానీ, ఒడ్డెర కానీ, నాయ బ్రాహ్మణ కానీ, కమ్మర కానీ, ఇసుక బ్రాహ్మణులు కానీ, అదేవిధంగా సంచార జాతులైనటువంటి ఎన్నో వర్గాలు ఇంతవరకు అసెంబ్లీ గేటు వైపు కూడా చూసేటువంటి పరిస్థితులు ఇంతవరకు లేవు. వీటన్నిటిపైన ఈ విధానం పైన రాష్ట్ర వ్యాప్తంగా 10 జిల్లాలు కమిటీలు వేసి చట్టసభల్లోకి అడుగు పెట్టాల్సినటువంటి ఆవశ్యకత మనకు ఉంది. మనము చైతన్యవంతులు కావాలనే భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కార్యక్రమాలు చేపట్టబోతున్నాము. ఆ కార్యక్రమంలో నాందిలో భాగంగా కర్నూలు సారీ మన కావలి నియోజకవర్గంలో సుమారు 30 మందితోటి త్వరలో కమిటీని వేస్తున్నామని ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాము. అదేవిధంగా బీసీ వర్గాలలో కేవలం 2-3 వర్గాలే ఇప్పటికీ అసెంబ్లీకి అడుగు పెట్టాయి. అడుగు పెట్టని వర్గాలు, బీసీలలో చట్టసభలోకి వెళ్ళని వర్గాలలో మొత్తం చైతన్యం తీసుకొచ్చే కార్యక్రమాన్ని చేస్తున్నాము. కొన్ని ప్రధాన పార్టీల్లో అనుకుంటున్నవి, ప్రధాన పార్టీలు అన్నీ కూడా ఈ ఓటర్స్, ఈ సామాజిక వర్గాలు మేము మా కనుసరణలో ఉన్నారు, మేము డబ్బు పెట్టి కొనొచ్చు, మేము ఏదైనా చేయొచ్చు అనేటువంటి భ్రమలో అన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయి. ప్రజా చైతన్యం మొదలవుతున్నది. ఇప్పుడు రాష్ట్రంలో ఎవరైతే చట్టసభలోకి వెళ్ళరో ఎంత నష్టపోయామో, ఏ విధంగా అన్యాయానికి గురయ్యామో ఇప్పుడు కూడా ఈ తరం తెలుసుకుంటున్నది. అందువలన విద్యార్థులు కానీ మహిళలు కానీ ప్రతి ఒక్కరితో కూడా మమేకమై వాళ్ళందరినీ కూడా చైతన్యవంతులం చేసి రాష్ట్రంలో ఉండేటువంటి ఎవరైతే పోటీలో నిలబడగలరో, ఎవరైతే ఎన్నికల ప్రక్రియలో ముందు రాగలరో అటువంటి లీడర్లను కూడా మేము రాష్ట్ర వ్యాప్తంగా గుర్తిస్తున్నాము. పార్లమెంట్ పరిధిలో కూడా ఆ ముఖ్య లీడర్లు కూడా గుర్తించి వాళ్ళకు అనుకూలంగా సపోర్టుగా బీసీ ఉద్యమాన్ని రాబోయే రోజుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు కూడా కలుపుకొని ఒక మహా పోరాటానికి శ్రీకారం చుడుతున్నాము. 2024 ఎన్నికల్లో ఖచ్చితంగా అటువంటి విధానాన్ని తీసుకొస్తున్నాము. ఖచ్చితంగా ఓటు అనేది ప్రజాస్వామ్యంలో ఎంత ముఖ్యమో ఆ ఓటు విలువను తెలియజేస్తున్నాము. చట్టసభలోకి వెళితే మనకు దక్కే ప్రయోజనాల గురించి వివరించబోతున్నాము. అదేవిధంగా ఈరోజు నెల్లూరు పార్లమెంటులో 7 ఎమ్మెల్యే స్థానాలు ఉంటే ఎన్ని టికెట్లు బీసీలు కేటాయిస్తారని కూడా మేము క్వశ్చన్ చేస్తున్నాము. అటువంటి లాభము, అటువంటి ప్రక్రియ జరగచ్చు. ఎక్కడికక్కడ స్వతంత్రంగా పోటీ చేసేదానికి కూడా బీసీ లీడర్లను వాళ్ళని ముందంటి నడిపించేదానికి కూడా బీసీ చైతన్య సమితి ముందుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అన్న సిద్ధాంతంతో ఈ రాష్ట్రంలో పోరు బాటలు నడుస్తున్నటువంటి బీసీ లీడర్లు అందరూ కలిసి ఓట్లు మావి, సీట్లు మావి, మీవే అన్న నినాదంతో ఈ రాష్ట్రంలో ఈరోజు బీసీలు అందరూ బయలుదేరుతున్న పరిస్థితులు చూస్తూ ఉన్నాం. అందులో భాగంగా నెల్లూరు జిల్లాలో టోటల్గా ఎత్తుకుంటే 58% బీసీలు ఉన్నటువంటి ఈ జిల్లాలో అటు గెలుపు బాటలో ఉన్నటువంటి వైసీపీ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ బీసీలకి ఎన్ని సీట్లు కేటాయిస్తారనే ఒక క్వశ్చన్ని ఆ రెండు పార్టీలకు మేము వేస్తా ఉన్నాం. బీసీల్లో ఆర్థికంగా, సామాజికంగా అనేక మంది అనేక రంగాల్లో ముందున్న పరిస్థితి మీకు తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో బీసీలకు సరైనటువంటి ప్రాధాన్యత, సరైనటువంటి గుర్తింపు, సరైనటువంటి మాకు మద్దతు లేకపోతే రాజకీయ పార్టీల భవిష్యత్తు తెలుస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉన్న పార్టీలు ఎవరైతే గెలుపు బాటలో ఉన్న పార్టీలు మాకు టికెట్లు కేటాయించాల్సిందిగా వాళ్ళని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ దేశంలో ఉన్నటువంటి బీసీలందరూ అనేక రాష్ట్రాల్లో పోరాడుతూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో కూడా మేము పోరుబాటలో ఉన్న సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. అందుకే మా బీసీ సోదరులందరినీ రాబోయే రోజుల్లో వెన్నంటి ఉంటూ వాళ్ళ భుజం తడుతూ ఆర్థికంగా ముందున్న వ్యక్తులందరినీ ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా చేయాలనే ఉద్దేశంతో మేము పోరుబాట సాగిస్తూ ఉన్నాం. ఒకటి గుర్తుంచుకోవాలి, ఎవరైతే రాజకీయంగా ముందు ఉన్నటువంటి కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఈరోజు బీసీలను చూసి భయపడుతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే బీసీల్లో విజ్ఞానవంతులు ఎక్కువయ్యారు, ఆర్థిక స్థితిమంతులు ఎక్కువయ్యారు. వీళ్ళు కానీ రాజ్యాధికారం వైపు గారు పయనిస్తే, రాజ్యాధికారం వైపు గారు ఖర్చు చూస్తే, రాజ్యాధికారంలో వీళ్ళు కూర్చుంటే వీళ్ళు సీట్లు ఏడ కదులుతాయో అన్న భయంతో వాళ్ళు బీసీలు తొక్కుతున్నారు అనేది వాస్తవమైనటువంటి ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితి. కాబట్టి బీసీ సోదరులందరూ మేము తెలియజేస్తా ఉన్నాం, ఆర్థికంగా ముందున్న వాళ్ళైతేనేమి, చదువుకున్న వ్యక్తులైతేనేమి ముందుకు రండి. రాబోయే రోజుల్లో శాసనసభలో కానీ అదేవిధంగా పార్లమెంట్లో కానీ మిమ్మల్ని ముందుండి గెలిపించడానికి అందరం రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ లీడర్లు అందరం ముందుకు వస్తున్నామని తెలియజేస్తూ, త్వరలో మా యొక్క విధి విధానాలను కూడా మీ అందరం ముందుకు వస్తామని తెలియజేస్తూ ఉన్నాం.